హాయ్ ఫ్రెండ్స్, ఒక ఆమె కామెంట్ చేసింది చెస్ట్ పాయింట్ని మళ్ళీ మెజర్మెంట్ చేయడం చూపియు మేడం అని. అయితే చెస్ట్ పాయింట్ అంటే మనకు చాలా మందికి తెలియదు. ఫస్ట్ ఉక్సు పట్టి నుంచి చెస్ట్ వరకు మెజర్ చేసుకుంటే మన సైజ్ వచ్చేస్తుంది, చెస్ట్ పాయింట్ వస్తుంది. ఇగో ఇలాగా ఇగో 9 పావు వచ్చింది చూడండి. 9 పావు, 9 పావు అన్నప్పుడు మనకు 38 సైజ్ అవుతుంది. 9 9 18 18 18 36 అవుతుంది. ప్లస్ ఈ పావులు ఇంచులు కలిపితే మొత్తం 18 18 36 అవుతాయి.
36.
మొత్తం పావు ఇంచులు కలిపితే 4 భాగాలకు 2 ఇంచులు, 1 ఇంచు అవుతుంది. 38 39 అవుతుంది, 37 అవుతుంది.
37.
9.5 వస్తే 38 అవుతుంది. 38 ఇప్పుడు 37 సైజ్ అన్నట్టు ఇది. అంటే ఒక ఇంచుకి ఎక్కువగా తక్కువ, అది 37 అయినా 36 అయినా 38 అయినా నెక్కు ఆమ్ డౌన్ ఇంతే పెట్టుకోండి. 5 పావు 2 పావు నెక్కు.
ఒక ఇంచు అలా అంత ఏం తేడా ఉండదు.
ఇగో తేడా కాదు, ఒక్క ఇంచు కాదు, ఒక ఇంచు ఈ సైజులల్లా మనకి ఈడ తేడా కాదు. 5 5 పావులల్లా 5.5 పెట్టుకున్నా సరే 5 పావు పెట్టుకున్నా సరే కదా. దాని తర్వాత మన ఆమ్ డౌన్ వచ్చేసి కంపల్సరీ 6 పెట్టుకోవాలి. ఆమ్ డౌన్ వచ్చేసి 6 పెట్టుకోండి. 6 పెట్టుకొని ఇది 1.5 పెట్టేసుకోండి. ఇది 4 వేళ్ళకి ఇలా పెట్టండి, ఇది 4 వేళ్ళకి ఇలా పెట్టండి. పెట్టేసి మీరు 4 వేళ్ళకి పెట్టినప్పుడు ఈ కరువు స్కేల్ తోటి కరువు అనేది ఈ 4 వేళ్ళ ప్లేసు, ఈ 4 వేళ్ళ ప్లేసు, ఈ 1.5 ప్లేస్ని కలుపుకోండి. ఇలాగా చాలా కరెక్ట్ వస్తుంది మీకు ఈ స్కేల్ తోటి. ఇలా టర్న్ చేసేస్తే ఈ భాగాలు కలిసే వరకల్లా మన చంకల ముడతలు రావు. చాలామంది ఇక్కడ కలపడం కష్టమవుతుందని చెప్పి ఆమ్ రౌండ్ ఎలా కొలిసిండ్రు అని కూడా కామెంట్ చేసిండ్రు. చూడండి, ఆమ్ రౌండ్ మన ఈ రౌండ్ ఎంత ఉందో మనకి కొలిస్తే ఈ రౌండ్ అంత రావాలి. 8 పావు ఉంది మనకి, ఇది కూడా అంతే రావాలి. ఇక్కడికి ఇది ఇక్కడికి తీసేయాలి,
కుట్టుపోతుంది అది.
కుట్టుపోతుంది. ఇక 8 పావు. ఒక అవి ఇంచు తక్కువైతే ఏం చేయాలి, ఇంచు తక్కువైతే కిందికి దించాలి, ఎక్కువైతే మీదికి వేయాలి ఈ ఆమ్ డౌన్ అనేది. లేకపోతే ఈ షోల్డర్లో మనకు అటు ఇటు అనిపిస్తే షోల్డర్ ఎక్కువనైనా పెంచుకోవాలి, షోల్డర్ తగ్గినంత 2 పాయింట్స్లలో మనకి ఇక్కడ 2 పాయింట్స్లలో తగ్గితే 2 పాయింట్స్లలో 1 ఇంచ్ ఎక్కువైతే ఇక్కడ హాఫ్ ఇంచ్ మీదికి వేసుకోవాలి. ఇది చిన్న లాజిక్ అన్నట్టు. ఇక సింపుల్గా మనం బ్లౌజ్ కటింగ్లో కొంచెం డీప్ చేయాలన్నప్పుడు ఈడికంటే ఈడికి కొంచెం కరువుల డీప్ చేసేసుకొని ఇలా గీసుకుంటే డీప్ వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.
ఇది.